దర్శన్ శరణ్య విడాకుల కోసమని ఇంటి నుండి కోర్టుకి బయలుదేరుతూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ ఒకరి ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ గుమ్మం దాటుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి లహరి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేయగానే విడాకులు ఎంతవరకు వచ్చాయి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఇప్పుడే కోర్టుకు బయలుదేరారు అని లహరి చెప్తూ ఉంటుంది. విడాకుల కాపీ తీసుకుని మీ అమ్మను నేను చెప్పిన లొకేషన్కి రమ్మని చెప్పు అని ప్రకాష్ ఫోన్లో లహరికి చెప్తూ ఉంటాడు. సరే అని లహరి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అన్నయ్య వదినకు అన్యాయం జరగకూడదు. వాడు చెప్పిన లొకేషన్కి వెళ్ళి డబ్బు ఆశ చూపించైనా సరే వాడిని బ్రతిమలాడుకుని ఈ విడాకుల ప్రాసెస్ని ఆపేయాలి అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. శరణ్య పక్కనే కూర్చొని ఉంటుంది. దర్శన్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా శరణ్య వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు ప్రకాష్ ఒంటరిగా కూర్చొని ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య ప్రకాష్ దగ్గరికి వెళ్తుంది. ప్రకాష్, కాసేపట్లో మనం అనుకున్న విడాకుల ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అవ్వబోతుంది అని అనన్య ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. అవును అనన్య అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే బ్లాక్ మెయిలర్ పంపించిన లొకేషన్కి లహరి వెళ్తుంది. లొకేషన్లో ప్రకాష్ని అనన్యనే చూసి షాక్ అవుతుంది. ఇక్కడ ఉండాల్సింది బ్లాక్ మెయిలర్ కదా, ప్రకాష్ ఉన్నాడేంటి అని లహరి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు వీళ్ళిద్దరికీ ఎలా పరిచయం అని లహరి ఆలోచించి బ్లాక్ మెయిలర్కి ఫోన్ చేస్తుంది. లహరి ఫోన్ చేస్తుంది అనన్య, కాసేపు సైలెంట్గా ఉండు అని ప్రకాష్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు లహరి, డివోర్స్ కాపీని తీసుకుని వచ్చావా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళు కోర్టు నుండి బయటికి రాలేదు అని ఏడుపుని దిగమింగుకొని లహరి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. సరే, వాళ్ళు కోర్టు నుండి బయటికి రాగానే డివోర్స్ కాపీ తీసుకొని నా దగ్గరికి మీ అమ్మను పంపించు అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక లహరి, ప్రకాష్ నువ్వు అనన్య వదిన ఇద్దరు కలిసి ఇంత మోసం చేస్తున్నారా, మీ ఇద్దరిని నేను ఎంతగానో నమ్మాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రకాష్, కాసేపట్లో మనం అనుకున్న పని పూర్తయిపోతుంది. మన టార్గెట్ శరణ్య దర్శన్ విడాకులు. మన టార్గెట్ పూర్తవగానే మన పని మనం మొదలు పెడదాం అని అనన్య ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. అంటే శరణ్య వదిన దర్శన్ అన్నయ్యను విడతీయడమే వీళ్ళ టార్గెటా? వీళ్ళ టార్గెట్ని ఎప్పటికీ నెరవేరనివ్వను, అన్నయ్య వదినను విడిపోనివ్వను అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే ప్రకాష్, నేను కూడా కోర్టుకు వెళ్ళాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని ప్రకాష్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అనన్య అక్కడి నుండి వెళ్తూ ఉంటే లహరిని చూస్తుంది. వెంటనే అనన్య చిటిక వెలివేస్తూ ఉంటుంది. లహరి బయటికి వస్తుంది. లహరిని చూసి, లహరి నువ్వెప్పుడొచ్చావు ఇక్కడికి అని అనన్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడొచ్చావో నేనప్పుడే వచ్చాను అని లహరి చెప్తూ ఉంటుంది. ఓ అంతా చూసేసావా అని అనన్య అడుగుతూ ఉంటుంది.
నీ పాపాలు నీ కుట్రలకు పులిస్టాప్ పెట్టే సమయం వచ్చేసింది అని లహరి చెప్తూ ఉంటుంది. నా గుట్టంతా తెలుసుకున్న తర్వాత నువ్వెక్కడికి వెళ్తావు లహరి అని అనన్య లహరిని పట్టుకుని గట్టిగా వదలకుండా బలవంతంగా లాక్కెళ్తూ ఉంటుంది. ప్లీజ్ వదిన వదిలిపెట్టు, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, శరణ్య వదినను నాశనం చేయాలని ఎందుకు చూస్తున్నావు అని లహరి అంటూ ఉంటుంది. అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అనన్య ఆలోచనలో పడగానే లహరి అనన్యను నెట్టేసి పరిగెడుతూ ఉంటుంది. రేయ్ ఎక్కడ చచ్చారా, అది పారిపోతుంది, త్వరగా వెళ్ళి పట్టుకోండిరా అని అనన్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రౌడీలు లహరి వెనుక పరిగెడుతూ ఉంటారు. ఇక లహరి రౌడీల నుండి తప్పించుకొని పారిపోతూ ఒక దగ్గర ఆగి ఆనంద భైరవికి మెసేజ్ చేస్తుంది. అమ్మ నన్ను అనన్య వదిన చంపేస్తుంది అని ఆనంద భైరవికి లహరి మెసేజ్ చేస్తుంది. ఇక మెసేజ్ చూసి ఆనంద భైరవి షాక్ అవుతుంది. అప్పటికే ఆనంద భైరవి దర్శన్ శరణ్య విడాకుల గురించి బాధపడుతూ ఇంట్లో ఉంటుంది. ఇక మెసేజ్ చూడగానే ఆనంద భైరవి బయలుదేరుతుంది. మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కూడా కోర్టు దగ్గర కారు దిగుతారు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే రోహిత్ శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. దర్శన్ని మార్చుకోవడానికి నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు. నేను ఇంటికి దూరమైనప్పుడు నాకు ఎన్నో విధాలుగా మంచి చెప్పి నన్ను మళ్ళీ తిరిగి ఇంటికి చేర్చావు. అలాంటి నువ్వు ఇలా మాట్లాడావంటే ఏదో దాని వెనుక కారణం ఉండే ఉంటుందని నాకు అర్థమవుతుందమ్మా. ప్లీజ్ అమ్మా, నీ నిర్ణయాన్ని మార్చుకో. దర్శన్ నువ్వు విడాకులు తీసుకోవద్దమ్మా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నేను బాగా ఆలోచించుకొని ఈ నిర్ణయం తీసుకున్నాను బావగారు. నేను మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డాను అని శరణ్య రోహిత్కి చెప్తూ ఉంటుంది. నా గురించి మీరు ఇంతలా కేర్ తీసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని శరణ్య రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఒరే రోహిత్, శరణ్యని ఎవరూ బలవంతంగా విడాకుల కోసం ఇక్కడికి తీసుకురాలేదురా. నువ్వెందుకు శరణ్యను అలా బలవంతం చేసి నిర్ణయాన్ని మార్చుకోమంటున్నావు అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. మన గడపలో అడుగుపెట్టినప్పటి నుండి శరణ్య సంతోషంగా లేదని చెప్తోంది రోహిత్. ఎందుకు శరణ్యను ఇబ్బంది పెట్టి విడాకులు క్యాన్సిల్ చేసుకోమని చెప్తున్నావు అని లీలావతి కూడా చెప్తూ ఉంటుంది. అవునరా, ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే ఈ విడాకులకు వచ్చింది కదా, ఎందుకు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు అని కోటేశ్వరరావు రాజేశ్వరరావు అంటూ ఉంటారు. అవునన్నయ్య, తను ఇష్టపూర్వకంగా తీసుకున్న నిర్ణయాన్ని మనం కాదనడం కరెక్ట్ కాదు కదా అని దర్శన్ రోహిత్కి చెప్తూ ఉంటాడు. సరే ఆలస్యం అవుతుంది, కోర్టులోకి వెళ్దాం పదండి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లహరి పారిపోతూ కింద పడిపోతుంది. అప్పుడు రౌడీలు వచ్చి లహరిని గట్టిగా పట్టుకుంటారు. ఇక అనన్య వచ్చి ఎక్కడికే పారిపోతున్నావు, నా గుట్టంతా బయట పెట్టేద్దామనే అని లహరి చంపపై లాగిపెట్టి ఒకటి కొడుతుంది. వదిన నువ్వు తప్పు చేస్తున్నావు, నన్ను కొట్టావని అమ్మకు తెలిసిందనుకో నిన్ను చంపేస్తుంది అని లహరి చెప్తూ ఉంటుంది. నీతో పాటు నీకు తెలిసిన నిజం కూడా నేను ఇక్కడే కప్పిపెట్టబోతున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఒక కత్తి తీసుకొని రౌడీలిద్దరూ కూడా లహరిని పట్టుకుంటారు. లహరి పొట్టలో కత్తితో పొడవబోతూ ఉంటుంది.
ఇక అప్పుడు ఆనంద భైరవి వచ్చి అనన్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అనన్య చేతిని ఆనంద భైరవి మెల్లి తిప్పుతూ ఉంటుంది. ఒరే చచ్చు విధవల్లారా, ఏంట్రా అలా చూస్తున్నారు? తొందరగా వచ్చి నా చెయ్యిని విడిపించండిరా అని అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్యను కొడుతూ ఉంటుంది. దాంతో రౌడీలను కూడా పరిగెడుతూ ఉంటే రౌడీలను కూడా ఆనంద భైరవి పట్టుకొని కొడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్యను రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి నుండి ఎలాగైనా సేవ్ తప్పించుకోవాలి అని అనన్య మనసులో అనుకుని వెంటనే దగ్గరలో కర్రలు ఉంటే ఆ కర్ర తీసుకొని ఆనంద భైరవిని కొట్టబోతూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అనన్య ఆనంద భైరవిని కొట్టకుండా టెన్షన్ పడుతూ ఆనంద వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఒసే పాపిష్టిదానా, నన్ను కొడతావా? నా కూతుర్నే చంపాలని చూస్తావా? నువ్వు బ్రతకడానికే వీల్లేదే, నా చేతుల్లో నువ్వు చచ్చావే అని ఆనంద భైరవి అనన్య గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. అమ్మా అమ్మా అసలు ఏం జరిగిందంటే ఆ బ్లాక్మెయిలర్ అనన్య వదిన ఇద్దరూ కలిసి మనకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయని మనల్ని బెదిరించారమ్మా. అంతేకాదు వాళ్ళ టార్గెట్ ఏంటంటే శరణ్య వదిన దర్శన్ అన్నయ్య విడాకులు తీసుకోవడమేనమ్మా. శరణ్య వదిన దర్శన్ అన్నయ్య విడాకులు తీసుకోవడం కోసం వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయని మనల్ని ఎన్ని రోజుల నుండి బెదిరించారమ్మా. వాళ్ళిద్దరూ ఒక్కటే అని లహరి ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. అంతేకాదమ్మా, అసలు హాస్పిటల్లో ఏం జరిగిందంటే నిన్ను కాపాడే శక్తి అవసరం, అవకాశం నా చేతుల్లోనే ఉంది. నేను నిన్ను కాపాడుతాను లహరి, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని శరణ్య వదిన నా దగ్గర మాట తీసుకుందమ్మా. మాట ప్రకారమే శరణ్య వదిన శాశ్వతంగా ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలనుకుంది. అందుకే అందరిలో అన్నయ్యను దూషించింది. అంతే తప్ప అన్నయ్య అంటే ప్రేమ లేక కాదమ్మా. నేను సంతోషంగా ఉండాలని, నా జీవితం బాగుండాలని చెప్పి శరణ్య వదిన విడాకులకు సిద్ధమైందమ్మా అని లహరి ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. ఒసే పాపిష్టిదానా, నువ్వు నా కోడలు శరణ్యను ఇంటి నుండి శాశ్వతంగా పంపించాలనుకున్నావా? నా కోడలు శరణ్య నా ఇంటి మహాలక్ష్మి, నా కోడలు శరణ్య నా ఇంటి గడప దాటనివ్వను, రావే పోదాం అని ఆనందభైరవి అనన్యని తీసుకొని కోర్టుకు బయలుదేరుతుంది. మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కూడా కోర్టులో బోన్లో నించొని ఉంటారు.